Welcome back to our channel Listen Observe Learn with Fun.
రోజైతే మీకు munaga పువ్వులతో chutney అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను.
అన్ని యూజెస్ వీడియోలో మెన్షన్ చేశాను, so don't skip the video until the end.
Munaga పువ్వులు rich in calcium, phosphorus, zinc, copper, ఇంకా vitamin B1, B6, folic acid and vitamin C కూడా ఉంటాయండి. హెల్త్కి చాలా మంచిది.
మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మిల్లెట్స్తో చేసినటువంటి రెసిపీస్ ఇంకా న్యూట్రిషనల్ డ్రింక్ చేశాను, ఒక్కసారి చూడండి, ట్రై చేయండి, చాలా హెల్త్కి మంచిది.
లేట్ చేయకుండా ఈ chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మునగాకు పువ్వుల chutney కి కావలసినటువంటి పదార్థాలు: cabbage 200 గ్రాములు, టొమాటో 100 గ్రాములు, పండుమిర్చి 3, వెల్లుల్లి రెబ్బలు 4, అల్లం 1 ఇంచు, చింతపండు 1 ఇంచు,
మునగాకు పువ్వులు ఒక గుప్పెడు, నువ్వులు 2 టేబుల్ స్పూన్లు, ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా బాండీలో తీసుకున్నటువంటి నువ్వులు వేసి దూరగా వేయించండి. మరీ ఎక్కువ వేయించొద్దండి, చేదొచ్చేస్తుంది pachadi. ఒక మంచి ఫ్రాగ్రెన్స్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. అప్పుడు ఈ నువ్వులు తీసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. బాండీలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అల్లం కూడా వేయండి. cabbage నేను పసుపు వేసి నీళ్ళల్లో నానబెట్టాను, స్మెల్ అనేది రాకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ cabbage ని తీసి బాండీలో వేసేయండి. ఇందులోనే ఒక నిమిషం తర్వాత కట్ చేసుకున్నటువంటి టొమాటో, పచ్చిమిర్చి వేసి కలపండి. సన్నని సెగ మీద 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత తీసుకున్నటువంటి munaga పువ్వుల్ని వేసి ఇంకొక 5 నిమిషాల పాటు మగ్గించండి. ఫ్లవర్ పెటల్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా కుక్ అయిపోతాయి. ఫస్టే వేసేసారంటే న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయి కాబట్టి నేను ఇప్పుడు వేసాను. 5 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకుని మిక్సీ జార్లో వేయండి. ఇందులోకి వేయించినటువంటి నువ్వులు, గార్లిక్ క్లోవ్స్ ఒక 4, 1 ఇంచు అల్లం, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం మోడరేట్గా ఉండాలి కన్సిస్టెన్సీ, లేదు అంటే మరీ పేస్ట్లో వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని యాజ్ యూజువల్ తాలింపు వేసేసుకోవడమే, అంతే.
ఎంతో హెల్దీగా ఉండే కాల్షియం ఎన్రిచ్డ్ chutney రెడీ అయిపోతుంది. మీరు టేస్ట్ కానీ ఎవరికైనా చూపించారంటే విడిగా ఎవరైనా సరే
munaga పువ్వుల్ని తినండి, కషాయంలో చేసుకుని తాగండి అంటే,
లేదు వండుకొని తినండి అంటే ఎవరు తినరు. cabbage కూడా తొందరగా ఎవరు ఇష్టపడరు. కానీ మీరు ఇలా కానీ చేసి పెట్టారంటే వాళ్ళకి అసలు డౌట్ కూడా రాదనమాట.
మా ఇంట్లో కూడా ఎవరు ఐడెంటిఫై చేయలేదు, పీనట్ chutney అనుకున్నారు. But it's very very tasty. ఎవరికి డౌట్ అనేది రాకుండా అలా తిన్న తర్వాత చెప్పేశాను. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా వెళ్ళి ట్రై చేసేయండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్, షేరు, కమెంట్, సబ్స్క్రైబ్ చేసేయండి.
Thank you for watching.